వరద బాధితులకు సకల వసతులతో పునరావాస కేంద్రాలు. ఖమ్మం నగర మేయర్ కమ్మరం మున్నేరులో నీరు ఉధృతి పెరగడంతో కాల్వ ఒడ్డు ముప్పు ప్రాంతాలు ఉన్న ప్రజలను 2 రోజుల నుంచి పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని వసతులు సమకూర్చామని ఖమ్మం కార్పొరేషన్ నగర mayor Punukollu Neeraja, deputy mayor Fatima Zohara తెలిపారు. మంచినీరు, ఆహారం, బట్టలు, వసతి, ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఖమ్మం నగరంలో తుఫాను వరద వలన ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని తెలిపారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల ప్రకారం ఎప్పటికప్పుడు ప్రజలను సురక్షితమైన ప్రాంతానికి తరలిస్తున్నామని అన్నారు. ఈ రోజు సాయంకాలం వరకు నీటి ప్రవాహం తగ్గుముఖం పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వరద తగ్గిన అనంతరం వరద బాధితులను సురక్షితంగా వారి ఇండ్లకు పంపిస్తామని అన్నారు.
వరద ఉధృతి పెరగటం వల్ల మన అందరం కూడా నైట్ నిన్న ఈవినింగే అందరినీ కూడా పునరావాస కేంద్రానికి తీసుకురావడం జరిగింది. దగ్గర దగ్గర 170 మంది పునరావాస కేంద్రానికి తరలించడం జరిగింది. ఎవరికి కూడా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ముందే మనం ఊహించి దీన్ని ముందే తరలించాం కాబట్టి ఎవరికి ఆస్తి నష్టం కూడా దాదాపు ఉండదు. ఎందుకంటే అందరూ కూడా సామాను సర్దుకుని తీసుకొచ్చి వారి దగ్గరే పెట్టుకోవడం జరిగింది. వారికి పునరావాస కేంద్రాల్లో వారికి అన్ని వసతులు, శానిటేషను, అలాగే వైద్యం, అట్లాగే ఫుడ్డు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఎంతమంది వచ్చినా కూడా ఏర్పాటు చేయటం జరిగింది. వరద ఉధృతి ఈవినింగ్ కల్లా తగ్గుతుంది అని మా అంచనా. ఎందుకంటే 25 దాకా వచ్చింది ఇప్పటికే. సాయంత్రానికల్లా కూడా ఖచ్చితంగా తగ్గుతుంది. తగ్గిన తర్వాత అందరినీ కూడా మళ్ళీ వారి ఇళ్ళకి జాగ్రత్తగా పంపించడం జరుగుతుంది.
చూస్తున్నటువంటి వర్షాల కారణం వలన ఈరోజు మన ఖమ్మం నియోజకవర్గంలో గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటికప్పుడు వరద ఉద్రిక్తతను తెలుసుకుంటా ఉన్నారు. అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారు, అదేవిధంగా నేను గత 2 రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క డివిజన్లో ప్రజలను అప్రమత్తం చేస్తూ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి 6 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అక్కడ సురక్షితంగా ఉన్నారు. నిన్న నైటే మున్నేరు వాగు ఉద్రిక్తతను 10 గంటల తర్వాత తెలుసుకొని ఇళ్ళనందరినీ ఖాళీ చేయించి ప్రజలందరినీ పునరావాసాల కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఫుడ్, శానిటైజేషన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటా ఉన్నాము. ప్రజలకి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఇబ్బంది లేకుండా ప్రజెంట్ అయితే హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఈ వరద ఉద్రిక్తత అనేది ఒక 2 అవర్స్ ఇప్పుడు 24.4 ఉన్నది. అంచనా ప్రకారం ఒక 2 అవర్స్లో ఆఫ్టర్నూన్ కల్లా తగ్గుముఖం పడుతుందని మేము అంచనా వేస్తూ ఉన్నాము. తగ్గిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తాము. ప్రజలందరూ ఉన్నారు మన ఖమ్మంలో ఈరోజు.
మీరందరూ సురక్షితంగా ఉండాలి, అందరూ సురక్షితంగా ఉండాలి. ఖచ్చితంగా ఈవినింగ్ కల్లా తగ్గుతుంది. మళ్ళీ మీ ఇళ్ళకి మీరు రేపు తగ్గిపోయిన తర్వాత, మొత్తంగా తగ్గిపోయిన తర్వాత వెళ్ళిపోతారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.